మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Shankarapuram sir, Subbalakshmamma నా పేరు, పల్లపోతులలో మా ఇంటి పేరు. మా ఇంటి ఆయన పేరు దచ్చివిరెడ్డి, మా మామ పేరు రామ నారాయణ రెడ్డి, మా మామ నాయన పేరు వెంకరెడ్డి, మా కొడుకు పేరు రామాంజలిరెడ్డి, మా అత్త పేరు కొండమ్మ. సాయపల్లి కాడ పదకొండు ఎకరాల నలభై సెంట్లు సార్, పదకొండు ఎకరాల నలభై సెంట్లు అది రంగసాయపల్లి కాడ. ఈడ శంకరాపురం కాడ మామూలుగా దిన్నెల్లో గోళమనే దానికి దక్షిణ భాగంగా ఏడు ఎకరాల ఇరవై సెంట్లు, గంగమ్మ గుడి కాడ ఐదు ఎకరాల నలభై ఆరు సెంట్లు గంగమ్మ గుడి కాడ. ఇప్పుడు ధర్మలపల్లి దావలో ఐదు ఎకరాలకు లోపల ఉంది, నాలుగు పైన ఉంది. చోటపల్లి కాడ రాజశేఖర రెడ్డి బొమ్మ కాడ అది ఒక ఎనభై సెంట్లు, ఒక ఎకరా ఉండొచ్చు అది. మళ్ళా పచ్చ బకెట్ దించాం కాడ నాలుగు సెంట్లు ఉంది. తోకచేలో తోకచేలో ఎత్తపల్ల దాని కాడ తోకచేలో రెండు ఎకరాల ఎనిమిది సెంట్లు, రెండు ఎకరాల ఎనిమిది సెంట్లు తోకచేలో. ఆ నుండి మామూలుగా ఈ బాబోళ్ళ కలందొడ్డి కాడ ఇరవై నాలుగు సెంట్లు, ఇరవై నాలుగు సెంట్లు. మోపూరి భాస్కర్ దగ్గర నలభై ఎనిమిది సెంట్లు. మా ఊరిలే సార్, శంకరాపురం వాళ్ళు.
శంకరాపురం వాళ్ళు ఇవన్నీ కబ్జా చేసినారు. పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినామా?
పోనీలే, వాళ్ళు ఇచ్చేవాళ్ళు వాళ్ళ రానిలే, మమ్మల్ని మాట్లాడిలే.
ఎవరు పోలీస్ స్టేషన్లో మీరు పోయినారా? పోలీస్
ఓ ఒక్కటే సార్, కలెక్టర్ సార్ కాడికి పోయినా, ఎస్పీ సార్ కాడికి పోయినా. కల్లూరి నామన్ రెడ్డి సార్, మామూలుగా వాళ్ళు మా భూమి ఆక్రమించుకునేళ్ళు. కల్లూరి నాగమన్ రెడ్డి, కల్లూరి కామాక్షి నాలుగు ఎకరాల ఎనిమిది సెంట్లు, కల్లూరి భాస్కరు అనుండి కల్లూరి నామన్ రెడ్డి, గుమ్మలలు సీను వాళ్ళ అన్న కొడుకు శవను, వాళ్ళ అమ్మ పేరు, వాళ్ళ భార్య పేరు, గుమ్మల మళ్ళా జయరామరెడ్డి కొడుకు రెండు సాట్ల రెండు ఐటెంలు, గుడా గుడాయిపల్లె కాడ చిన్నపుల్లాటి నలభై సెంటు నలభై సెంటు రెండు ఐటెంలు, బొల్లారం చిన్న వీరన్న ఆయన ఒక ఐటెము, వాళ్ళ కాకిరేంపల్లె కాడ పద్నాలుగు ఎకరాల పన్నెండు సెంట్లు, అది ఒకటే ప్లాటు. దాంట్లో గుమ్మలోళ్ళు నాగమణి రెడ్డి, ఈ భాస్కరు ఇల్లు మటుకంతా ఉండారు దాంట్లో. అనుంటే మళ్ళీ ఇంకా బోడేలు బాబు పది పది ఎకరాలు ఉండేది ఇక్కడ వాగదేవి కాలేజీ కాడ ఉండేది పది ఎకరాలు నా రాఘవకు రాపించినాడు బోడేలు బాబు. రాఘవకు రాఘవ వాళ్ళ బంధువులే సార్, రాఘవకు రాపించినాడు. మళ్ళీ ఆయన పక్కన ఒక ఐటెం మళ్ళీ ఎనిమిది ఎకరాలు పది ఎకరాలు మళ్ళీ రాసినాడు. ఒక్కసాట ఒక్కసాట పదహారు ఎకరాలు సార్, ఒక్కసాట పన్నెండు ఎకరాలు. కందల ఓబిరెడ్డి ఉండేదాని కాడ పదహారు ఎకరాలు సార్. అది అంటుండిలే మొత్తం ఓట్లకు నలభై అమ్ముకున్నారు, నలభై ఎకరాలు సార్.
ఉండిలే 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 నీ
MRO సారు ఎన్ని మాటలు తిరిగినా కూడా మమ్మల్ని పురువే పట్టించుకోలే. MRO సార్ అస్సలే పట్టించుకోలే. అయ్యారు కానీ సర్వేరు కానీ ఆర్ఐ సార్ కానీ ఎవరే కానీ పట్టించుకోలే సార్. ఏ కేసు పెట్టినా కూడా, ఏ అర్జీ పెట్టినా కూడా ఆడికి పోతే వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోలే.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది?
నూట డెబ్బై ఆరు సార్.
నూట డెబ్బై ఆరు ఎకరాల స్థలము మీది ఆక్రమించినారు.
అవును సార్, నూట డెబ్బై ఆరు సార్. అంతా అంతా మా ఊరల్లే సార్, మళ్ళీ పక్కన వాళ్ళు ఏం లే, మా ఊరల్లే. ఏం సార్ ఈ పైకి తీసుకుంటా సార్?
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.